హైదరాబాద్‌లో ఇప్పుడు కుట్టు, మొబైల్ రిపేరింగ్ మరియు కంప్యూటర్ శిక్షణ పూర్తిగా ఉచితం. నారాయణ సేవా సంస్థాన్ ఆర్థిక ఇబ్బందుల వల్ల వెనుకబడి ఉన్న దివ్యాంగులు మరియు నిరుపేద కుటుంబాల కోసం ఈ ప్రత్యేక అవకాశాన్ని తీసుకువచ్చింది. మీరు పేదవారైనా, నిరుపేదలైనా, అవసరంలో ఉన్నవారైనా మీ భవిష్యత్తుకు ఇది ఒక మంచి అవకాశం. మీ లోపల నేర్చుకోవాలనే ఆసక్తి ఉంటే మేము మిమ్మల్ని నైపుణ్యంతో నిలబెడతాం. ఈరోజే రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఉచిత శిక్షణ పొందండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి: సున్నా నాలుగు సున్నా రెండు నాలుగు ఏడు నాలుగు మూడు ఒకటి ఎనిమిది ఎనిమిది.